సునీత.
ఓకే. ఈ యొక్క ఎన్నికల సమరం మొదలయ్యింది. ఇంకా నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
జగనన్న పార్టీ,
జగనన్న పార్టీ అంటే?
వైఎస్ఆర్సీపీ.
ఓకే. అది వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందనే అంత దృఢ నమ్మకం మీకు ఎందుకు కలుగుతుంది?
ఎందుకంటే ఆయన చేసిన పనులు, పెన్షన్లు ఇచ్చారు,
ఉమ్. ఆయన చేసిన సంక్షేమం ఏంటి అసలు?
సంక్షేమం. మరి ఆయన చేసిన మాటలన్నీ నెరవేర్చుకున్నారు కదా.
ఏ
తొమ్మిది మాటలు ఇచ్చారు, ప్రామిసులు చేశారు అతను మేనిఫెస్టోలో, అవన్నీ ఆయన నెరవేర్చుకున్నారు.
ఉమ్, ఉమ్,
అంతకుముందు ఉన్న పార్టీ అవేవి నెరవేర్చుకోలేదు. బాబు రావాలి, జాబు రావాలి అన్నారు. బాబు వచ్చారు కానీ జాబు రాలేదు.
ఉమ్,
కానీ ఇక్కడ అది లేకపోయినా సరే సచివాలయాలు ఏర్పాటు చేసి లేని ఎంప్లాయీస్ని ఉద్యోగాలు క్రియేట్ చేసి మరీ ఇచ్చారు.
ఉమ్. అవి వాలంటరీ జాబులు అనేవి.
వాలంటరీ జాబులు ఇచ్చారు. విఆర్ఓ ఎక్కడో ఎంఆర్ఓ ఆఫీస్లో ఒకళ్ళు ఉండేవారు, కానీ ప్రతి సచివాలయంకి ఒక విఆర్ఓ, ఒక ఎంఆర్ఓ, ఒక ఎంప్లాయీలు ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి రేషన్లు ఇవ్వడం ఎవరు చేశారు ఇంతవరకు?
ఆ, ఓకే. అంటే జగనన్న జగనన్న మంచిగా సంక్షేమం చేశాడని మీరు నమ్ముతున్నారు.
ఎవరైనా నమ్ముతున్నాం. నమ్మడం ఏంటి, మేము చూస్తున్నాం కదా.
ఇక జగనన్న సంక్షేమంలో మీకు వచ్చిన లబ్ధి ఏంటి?
మాకు డ్వాక్రా మహిళలకి రుణమాఫీలు ఇచ్చారు. మా ఇంట్లో హ్యాండిక్యాప్స్ ఉన్నారు, వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ఇంకా మాకు దొరకనివి కూడా చాలా ఉన్నాయి. మాకు మా ఫ్యామిలీకి ఇవే ఇస్తున్నారు, కానీ బయట ఇంకా ప్రజలకు చాలా చేస్తున్నారు.
కాదు, జగనన్న మీరు మీ ఫ్యాన్లుగా
నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు ముసలి వాళ్ళే కాదు, అసలు చెప్పాలంటే ఓల్డ్ ఏజే కాదు వాళ్ళు, వాళ్ళకి ఇంకా బలం ఉంటుంది. అయినా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి పద్దెనిమిది వేలు సంవత్సరంకి ఇచ్చి ఏ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆటో వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తున్నారు. రైతు భరోసాలు తింటున్నారు.
ఆ, ప్రతిప ప్రతిపక్షం పార్టీ.
ఇల్లులు ఇచ్చారు. ఇల్లులకి మెటీ ఇప్పటికొచ్చి ఇల్లులు ప్లేస్ ఇచ్చి మళ్ళీ దానికి లోన్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. కానీ ప్లేస్ జాగా ఇచ్చారు, మళ్ళీ వాటికి లోన్ ఇచ్చారు.
ఒక నిమిషం మేడం.
వాటికి ఇప్పుడు ప్రజెంట్ కూడా పట్టాలు నోటు మీద ఎవరండి పట్టాలు ఇచ్చారు ఎంతవరకు?
కాదు, అది అదే మంచిదే.
ప్రామిసరీ నోటు మీద ఎవరు పట్టాలు ఇచ్చారు చెప్పండి?
ఆ, మంచిదే మంచిదే. ప్రభుత్వం మంచి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసింది. అయితే ఎంత కూడా ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టేసిన ద్వారా ఇచ్చారనేసి వచ్చింది. అభివృద్ధి అనేది కనబడట్లేదని.
ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజలు మళ్ళీ ప్రభుత్వం, అది మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం డబ్బులు కాకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరు తీసుకొచ్చి పెట్టలేరు కదా.
కాదు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టించారు.
ప్రజలవి ఏం ఆస్తులు ఉన్నాయండి ప్రభుత్వంలోని?
ఆ,
ఇప్పుడే రాష్ట్రం విభజన అయిపోయి హైదరాబాద్ అటు వెళ్ళిపోయింది.
ఆ.
ఇక్కడ ఆంధ్రాలోనే ఏమున్నాయి తాకట్టు పెట్టుకోవడానికి?
ఇన్ ఇన్కమ్ ఇన్కమ్ లే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి లేదు.
జగనన్న ఇల్లు తప్ప.
ఇన్కమ్ లేకుండా అప్పులు చేసి సంక్షేమం చేయడం వలన ప్రయోజనం ఏంటి?
ఆల్రెడీ అప్పుల్లోనే ఉన్నది.
ఆ,
ముందున్న ప్రభుత్వం ఆల్రెడీ ఆస్తులు సంపాదించేసి ఏమి వెళ్ళిపోలేదు కదా. ముందున్న ప్రభుత్వం అప్పుల్లోనే ఉంచేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
అది కవర్ చేసుకుంటూ ఈ సంక్షేమ పథకాలన్నీ చేశారంటే గ్రేటే కదా.
ఎనిమిది లక్షల కోట్లు ఇప్పుడు అప్పు ఉందనేసి ఆంధ్రప్రదేశ్.
అంతకుముందు ఎన్ని లక్షల కోట్లు ఉంది అది చెప్పండి.
అయితే జగనన్న ప్రభుత్వం తప్పనిసరిగా రేపు రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో.
తప్పనిసరిగా వస్తుంది, వస్తుంది.